ఇప్పుడు ఏ కొత్త సమస్య వచ్చి తలుపు తడుతుందో చూస్తాను.
<laughs> నాకు తెలిసిపోయింది
<laughs>
ఏం తెలిసింది?
ఏలియన్స్ యొక్క రహస్యం.
ఇరుక్కుపోయాం.
హా, నాకు తెలిసిపోయింది, ఈ ఇంట్లో ఏలియన్స్ ఉన్నాయి. ఇక నేను వాటిని కనిపెట్టి తీరుతాను.
మన ఏలియన్స్ అన్న రహస్యం బయట పడిపోయింది.
మీరేదో పొరపాటు పడుతున్నారనుకుంటా.
లేదు లేదు, ఆహా, పొరపాటు పడుతుంది నేను కాదు, నువ్వే పడుతున్నావు. మీకు ఇప్పటి వరకు తెలియలేదు, మీ ఇంట్లో మీతో పాటుగానే ఏలియన్స్ ఉంటున్నాయి.
అంటే ఆయన మనల్ని ఏలియన్స్ అనుకోవడం లేదు, మన ఇంట్లో ఏదో ఏలియన్ ఉందని ఆయన అనుకుంటున్నారు.
కానీ మీకెలా తెలిసింది మేము ఏలియన్స్ అని? I mean మా ఇంట్లో ఏలియన్ ఉందని ఎలా తెలిసింది?
ఈ ఫోటో మీ ఇంట్లోదేనా? ఇది నా చేతికి చిక్కింది. ఆ ఫోటోలోని ఏలియన్ నాకు చిక్కితే చాలు, ఆ తర్వాత నేను చూసుకుంటాను.
ఓహో, కానీ మాకు ఎప్పుడు ఏలియన్ కనిపించలేదు.
అదే కదా, ఏలియన్స్ నాకు ఇంత దగ్గరగా ఉన్నాయి, అయినా కూడా నేను వాటిని పట్టుకోలేకపోయాను. నేను వాటిని పట్టుకునే తీరుతాను.
కానీ ఎలా?
మీ ఇంట్లో ఎన్ని మిర్రర్స్ ఉన్నాయో అవన్నీ తీసుకురండి. ఆ
గుట్టు బయట పడుతుందన్న భయంతో మనం అసలు మిర్రర్ ముందుకే వెళ్ళాం కదా.
వెళ్ళి మిర్రర్ తీసుకురండి.
అంకుల్, ఈ ఇంట్లో మిర్రర్ లేదు.
ఏంటి, మీ ఇంట్లో ఒక్క మిర్రర్ కూడా లేదా? మిర్రర్ లేకుండా ఎలా ఉంటున్నారు? ఏం పర్లేదు, ఏలియన్స్ ని పట్టుకోవడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. ఆహా, <laughs> ఇదిగో చూడండి నా పోర్టబుల్ గాడ్జెట్ మిర్రర్. ఈ మిర్రర్ మీద ఏలియన్ రిఫ్లెక్షన్ పడుతుంది, అప్పుడు నేను వాళ్ళని వెంటనే గుర్తుపట్టేస్తాను.
ఇతనికి మన నిజ స్వరూపం తెలిసిపోతుంది.
<laughs> అయ్యో, మీరందరూ అదేదో ఏలియన్ చూసినట్టు భయపడిపోతున్నారు. <laughs>
లేదు, మేము మీ మిషన్లో మీతో పాటు నిలబడాలనుకుంటున్నాం.
ఆ పదండి, అటువైపు వెళ్దాం.
కానీ మీరందరూ వెనక్కి వచ్చి నిలబడ్డారు. వై?
మాకు చాలా భయంగా ఉందండి.
అయ్యయ్యో, ఘోటాలా ఉంటే ఎందుకు భయం? ఆ? నేను ఏలియన్స్ అన్నిటినీ చిటికెలో పట్టుకుంటాను. ఇప్పుడు ఈ మిర్రర్ని ఇక్కడ ఇలా సెంటర్లో పెడతాను. ఇక ఇక్కడి నుంచి ఏలియన్ పాస్ అవ్వగానే అది హ్యూమన్ ఫామ్ లో ఉన్నా లేక ఏలియన్ ఫామ్ లో ఉన్నా లేక ఇన్విజిబుల్ ఫామ్ లో ఉన్నా వాటి అసలైన ముఖం ఈ మిర్రర్ లో కనిపిస్తుంది. అవి నా చేతికి చిక్కుతాయి.
నవీన్, ఫోన్ మాట్లాడు. ఇదేమైనా ఏలియన్ ఫోనా ఏంటి?
వద్దు, నాకు ఇక్కడే బాగుంది.
ఈ ఏలియన్ ఆట కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడు పట్టుబడతాయో తెలియడం లేదు. వాటి కోసం నువ్వు ఇంపార్టెంట్ కాల్ మిస్ చేస్తావా?
మిర్రని దాటుకొని ఫోన్ ఎత్తాను అంటే సుప్రీమో నన్ను ఎర్త్ నుండి ఎత్తేసేస్తారే.
ఇప్పుడు నేనేదో ఒకటి చేసి తీరాలి. దీని ముందు పడేయాల్సి ఉంటుంది.
ఇది తప్పకుండా ఆ ఏలియన్ పని అయి ఉంటుంది. నా అనుమానం నిజమవబోతుంది. ఏ ఏలియన్ అయినా రావడానికి ముందు నేను ఈ మిర్రర్ని శుభ్రం చేసి తీరాలి.
హలో, ఎవరు? అయ్యో, రాంగ్ నెంబర్ అండి.
ఘోటాలా అంకుల్, చేత్తో కాదు నాన్న షర్ట్తో క్లీన్ చేయండి.
ఓహోహో,
వద్దు, ఇది నా ఫేవరెట్ షర్టు.
అయితే ఈ టైతో శుభ్రం చేయండి.
అరే, ఇది నా ఆఫీస్ టై.
ఇప్పుడు ఆరబెట్టేస్తాను.
నేనేదో ఒకటి వెతుకుతాను. నా క్లాత్ దొరికింది, ఇప్పుడు శుభ్రం చేస్తాను. రంగు ఇంత త్వరగా ఆరిపోయింది కూడానా? మీరిక్కడే ఉండండి, నేను కొత్త గ్యాడ్జెట్ పట్టుకొని వస్తాను. ఈ రోజు నేను ఆ ఏలియన్స్ కి బ్యాండ్ వాయించే తీరుతాను. నా గ్యాడ్జెట్ బ్యాగ్ బయటే ఉంది, అందులో నుంచి మరొక గ్యాడ్జెట్ తీసుకుని వస్తాను.
ఘోటాలా అంకుల్, వావ్ అంకుల్, కొత్త సన్ గ్లాసెస్. ఈరోజు మీరు పూర్తిగా హీరో అవ్వాలన్న మూడ్లో ఉన్నట్టున్నారు.
హీరో నేను ఎప్పుడవుతానో తెలుసా? ఈ సన్ గ్లాసెస్ తో నేను మొత్తం ఏలియన్స్ కి విలన్ అయినప్పుడు. <laughs>
అది ఎలా?
నేను ఈ స్పెషల్ సన్ గ్లాసెస్ చేయించాను. దీన్ని పెట్టుకొని నేను ఏ ఏలియన్ అయినా చూడగలను.
అవును, ఒకవేళ ఘోటాల అంకుల్ మమ్మల్ని ఏలియన్ ఫామ్ లో చూసారంటే ఈ హ్యూమన్స్ మమ్మల్ని వదిలిపెట్టారు. abhimanyu మైదానంలోకి దిగి తీరాలి.
పెట్టేసుకుంటాను.
అంకల్, సన్ గ్లాసెస్ స్టైల్ కోసం వాడతారు కదా, అందుకే దీన్ని కొంచెం స్టైల్ గా పెట్టుకోండి.
అంటే ఏంటి?
నేను చూపిస్తాను, ఇలా ఇవ్వండి.
ఆహా, నా మిషన్ ని స్టైల్ తో స్టార్ట్ చేస్తాను.
అలా కాదు అంకుల్, మళ్ళీ ట్రై చేయండి, ఇంకొంచెం స్టైల్ గా.
అయ్యో, స్టైల్ అంతా మట్టిలో కలిసిపోయింది.
ఎస్, ఏం పర్వాలేదు అంకుల్, అక్కడ ఒక కుళాయి ఉంది. మీరు సన్ గ్లాసెస్ క్లీన్ చేసుకోండి, తర్వాత మనం ఏలియన్స్ క్లీన్ చేద్దాం.
ఇప్పుడు నేనే ఈ ప్రపంచాన్ని ఏలియన్స్ నుండి కాపాడాలి.
ఇక్కడ నుండి తప్పించుకో abhimanyu. అంకుల్ కళ్ళద్దాలు క్లీన్ చేసుకుని ఏలియన్స్ ని క్లీన్ చేయడానికి ముందే నేనే ఏదో ఒకటి చెయ్యాలి.
ఎర్త్ మీద భలే సరదాగా ఉంది.
ఏలియన్ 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 చూస్తాను.
మిస్టర్ ఘోటాలా, పద కుకీ, కలిసి వద్దాం.
నవీన్ నాన్న, సమస్యని స్వయంగా మెడకెందుకు చుట్టుకుంటారు? ఇప్పుడు వీళ్ళని ఎలా కాపాడాలి?